Hi, good evening, this is Annapurna from AnuViews. ఇంతకుముందు నా ఛానల్లో CNS TV అని లోగో ఉండే దాన్ని మార్చేసి AnuViews అని పెట్టేస్తాను. ఛానల్ పేరు కూడా AnuViews అని వస్తుంది. సో ఛానల్ ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. నేను చెప్పే రివ్యూ పాయింట్స్ నచ్చినట్లయితే కామెంట్ చేయండి, అలాగే లైక్ కూడా చేయండి. సో మొత్తానికి ఈ రోజు వీడియోలో అయితే బిగ్ బాస్ సీజన్ 8 హిట్టా ఫట్టా. హిట్ ఫట్ పక్కన పెట్టేస్తే ఫస్ట్ వీక్ ఎవరు చూడకపోయినా, ఫస్ట్ వీక్ ఎవరైనా సరే చాలా తక్కువ చూస్తుంటారు ఏ సీజన్ అయినా సరే. కానీ నామినేషన్స్ టైంలో మాత్రం మా సాటర్డే సండే ఖచ్చితంగా చూస్తారు, ఎవరు ఎలిమినేట్ అవుతున్నారు, నాగార్జున గారు హోస్టింగ్ ఎలా ఉంది, వీళ్ళందరూ ఎంటర్టైన్మెంట్ ఎలా చేస్తున్నారని. జనరల్గా సండే అంటే ఫన్ డే అంటారు. ఫన్ ఎక్కడుందండి? నాగార్జున గారు చాలా ట్రై చేశారు, వీళ్ళు వేశారు, కానీ ఒక్కడంటే ఒక్కడైనా డ్యాన్స్ వేశారండి? ఒక్కడికి కూడా డ్యాన్స్ రాదేంటండి? సో కాస్త కోస్త సండే రోజు బాగా హుషారుగా ఉంది అంటే ఆ ప్రేరణ ఒక అమ్మాయి. ఇంక మిగతా వాళ్ళందరూ కూడా కొంచెం భాష గారు ఆ జోక్స్తో నవ్వించారు, బాగా ఎంటర్టైన్ చేసినట్టు అనిపించింది. నాగార్జున కూడా పడిపడి నవ్వారు అంతే. మిగతా వాళ్ళు మనకు తెలిసిన వాళ్ళే. విష్ణుప్రియ మంచి డాన్సర్, నైన్కా ఢీ డ్యాన్స్ షో నుంచి వచ్చింది కొరియోగ్రాఫరు. వీళ్ళందరూ ఏమైపోయారు, ఏం డాన్సులు చేస్తున్నారు, ఎక్కడ ఉంటున్నారు కూడా అర్థం కావట్లేదు. అసలే అందరివి ఎవరికి తెలియని మొహాలు, తెలిసిన కాస్త కోస్త ఒకరిద్దరును కూడా ఎక్కడో దాక్కుంటున్నారు, ఎక్కడ కనే కనిపించట్లేదు. సో ఏమవుతుంది బిగ్‌బాస్ 8? మరి ఏంటో అందరూ సీరియస్గానే ఉంటారు, చిన్న చిన్న విషయాలకే గొడవలు ఆడుతూ ఉంటారు. విషయంలోని ఉండదు పాయింట్, కనీసం అక్కడ పాయింట్ చిన్న పాయింట్ ఉన్నా దాన్ని ఎక్కడికక్కడికి తీసుకెళ్ళి పెద్దది చేస్తారంటే అది లేదు. అక్కడే ఏంటంటే పాయింట్లెస్గా గొడవ ఆడుకుంటూ ఉంటారు. జనరల్గా ఇప్పుడు బిగ్‌బాస్ 8 కంటెస్టెంట్స్ అందరూ ఎలా ఫీల్ అయ్యారంటే ఏదో గొడవ ఆడాలి, గొడవ ఆడితే మనం ఉంటాం అంతే అనుకుంటున్నారు తప్ప అసలు పస్సే లేకుండా పోయింది. సో ఇది అసలు మన బేబాక్ విషయంలో కూడా చాలా చిన్న చిన్న విషయాలకే. ఇంకా మనకి మామూలుగా చూసుకుంటే ఇప్పటి వరకు ఏ సీజన్ చూసుకున్నా ఏం చూసుకున్నా సరే, ఫర్ ఎగ్జాంపుల్ లాస్ట్ సీజన్ చూసుకోండి, Bigg Boss season 7 second week nomination start అయ్యేసరికి ఆ బజ్ ఊపు విపరీతంగా వచ్చేసింది. ఎవరు అమ్మరట, పల్లవి ప్రశాంత్ అంటే అసలు సోషల్ మీడియాలో కానీ ఎక్కడైనా సరే అసలు విపరీతంగా ట్రెండింగ్లోకి వచ్చేసాయి అన్నమాట. శివాజీ గారి గురించి కానీ ఏదైనా సరే శివాజీ గారు ఫస్ట్ వీక్లో మొదలుపెట్టారు, గ్రూప్ గేమ్ ఆడుతున్నారు, గ్రూప్ గేమ్ ఆడుతున్నారు అని కూడా మొదలుపెట్టి ఏంటంటే వాళ్ళకి లేకుండా వీళ్ళు ఇక్కడే వచ్చేస్తే నేను అక్కడ అబ్బాయిని నేను సపోర్ట్ చేయాలని చెప్పేసి ఏదో పెద్దగా తీసుకొని వాళ్ళకి విలన్ అయిపోయి అబ్బాయి హీరో అయిపోయి ఏంటంటే డ్యూయల్ రోల్స్ చేసుకుంటూ అసలు ఎంత ఊపం తీసుకొచ్చారు అంటే అప్పటి వరకు చూడలేని అందరూ కూడా మళ్ళీ బిగ్‌బాస్ సీజన్ 7 చూసేవారు, తిట్టుకునే వాళ్ళు ఉన్నారు, ఫుల్ చూసి ఫుల్ ఎంజాయ్ చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సో ఇలా సీజన్ 7కి మనం సీజన్ 7 గుర్తు చేసుకుంటే కంటెస్టెంట్స్ కూడా ఎంతమంది ఉంటారండి. ఒక అమర్ కానీ, శివాజీ గారు కానీ, పల్లవి ప్రశాంత్ కానీ, శోభా శెట్టి కానీ, తేజ కానీ, అసలు ఒక్కరిద్దరని కాదు ఎంతమంది.
ఇక్కడ మనకి చూసుకోవడానికి ఇంకా ఇప్పుడు ఫ్యాన్స్ సెట్ అవ్వట్లేదు. ఎవరికి ఎవరు ఎవరి ఫ్యాన్ ఎవరు ఎవరు ఉండాలనుకున్నారు, ఎవరు పోతారు, ఎవరు వేస్ట్ ఏం తెలియట్లేదు. కాస్త కోస్త ఏమైనా తిట్టుకుంటే ఆ సోనియా అనేది కొంచెం తిట్టుకుంటున్నారు అంతే, ఇంకా అంతకుమించి ఏమీ లేదు. ఆ అమ్మాయి కూడా స్టార్టింగ్లో ఏం చేస్తుంది, నిఖిల్ నేను గ్రూప్ గేమ్ ఆడుతున్నా గ్రూప్ గేమ్ ఆడుతున్నా అనేసరికి మన నిఖిల్ మాస్టర్ మైండ్తో బయటకు వచ్చేసి గ్రూప్ గేమ్ అన్నందుకు ఆ ఫ్రెండ్స్ని కూడా పూర్తిగా వదిలి మానేశాడు. పూర్తిగా ఈ అమ్మాయితో మాట్లాడడం మొదలుపెట్టాడు. సో ఇంకా గ్రూప్ గేమ్ ఉంది, ఒక గ్రూప్ ఒక బ్యాచ్ స్టార్ట్ అయితేనే తర్వాత వాళ్ళ నుంచి ఇంకొక గ్రూప్ స్టార్ట్ అవుతుంది. అప్పుడు వాళ్ళిద్దరి మధ్యలో డిస్కషన్ స్టార్ట్ అయితే వాళ్ళ గురించి వీళ్ళు వీళ్ళ గురించి మాట్లాడుకుంటారు, ప్లాన్స్ చేసుకుంటూ ఉంటారు, ఎవరినెవరు ఏం చేయాలో చూసుకుంటూ ఉంటారు, ఎవరిని ఎలా నామినేట్ చేయాలి, ఎక్కడ పాయింట్లు దొరుకుతాయని డిస్కషన్స్ చేసుకుంటారు. ఇలాంటి కంటెంట్ అంతా వస్తుంటుంది. ఎవరు ఇండివిజువల్గా ఆటకట్టుకుంటే ఎవరితో ఎవరికి రిలేషన్ లేదు అన్నట్టుగా ఉంటే సో ఇంకేం ఇండివిజువల్ ఏమి కంటెంట్ వస్తుంది ఏమో మరి. అయితే నాకైతే ఏమనిపిస్తుంది అంటే ఒక వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా as early as possible wild card entry ద్వారా వస్తారంటున్నారు. యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ ఒక వైల్డ్ పర్సన్స్ని ఎంటర్టైన్మెంటో లేకపోతే గొడవో లేకపోతే డ్యాన్సో సంథింగ్ ఏదో ఒకటి హౌస్లో కొంచెం కంటెంట్ క్రియేట్ చేయగలిగే కెపాసిటీ ఉన్న మనుషుల్ని కంటెస్టెంట్స్ని పంపిస్తేనే తప్ప BB8ని మాత్రం ఎవరు ఏమీ చేయలేం. అది నిఖిల్ని మనం స్ట్రాంగ్ అనుకున్నాం, నిఖిల్ చాలా స్ట్రాంగ్ చూసేసరికి ఫుల్ స్ట్రాంగ్ అది ఇది అనుకున్నాం. కానీ ఏమాడుతున్నాడు, ఏమాడలేదు. నిజం చెప్పాలంటే జనాలు ఇందులో ఉన్న కంటెస్టెంట్స్ చాలా మందికి ఆటే అర్థం కావట్లేదు. ఫర్ ఎగ్జాంపుల్ సీత నామినేషన్, సీత ఉంది, సీత టాస్క్ని హౌస్ హోల్డ్ చోర్స్ని అన్నింటినీ కలిపేస్తుంది. ఇంటి పనులు టాస్క్ని అన్నింటినీ కలిపేసి ఏది టాస్క్ ఇది ఇది అది ఇది కలిపేసుకుంటుంది. ఇంకా అబ్బాయి అతను ఎవరు ఆదిత్య ఓం గారు అసలు ఎంత సేఫ్ గేమ్ ఆడాలో అంత సేఫ్ గేమ్ ఆడతారు. సో ఏదైనా డిస్కషన్స్ వస్తాయంటే అందరూ పార్టిసిపేట్ చేయరు, ఏదైనా గొడవలు ఉంటాయంటే అక్కడికి వెళ్తారు, పక్కకి వెళ్ళిపోతుంటారు. గొడవలు అంతా అయిపోయాక ఒక బుజ్జిగింపు నాన్న చిట్టి కన్నా అనుకుంటూ ఒక మాట అనేసి వెళ్ళిపోతుంటారు. సో ఎంతవరకు వెళ్తే అంతవరకు సేఫ్ గేమ్ ఆడదామని డిసైడ్ అయిపోయారు. ఆయనకంటూ నామినేషన్స్ చేయడానికి పర్మనెంట్ కంటెస్టెంట్ మనకి శేఖర్ బాషా గారు మిగిలారు. సో అలా పెట్టేసుకొని వెళ్ళిపోతున్నారు. ఆయన ఎంతకాలం అలా సేఫ్ గేమ్ ఆడతారు? సేఫ్ గేమ్ ఆడడానికి బిగ్ బాస్కి ఎందుకు రావడం? సో ఇది ఏమన్నా ఏదైనా కోర్సా నేర్చుకుని వెళ్ళిపోవడానికి కాదు కదా. సో ఏమవుతుందంటే నేను చాలా ఛానల్స్, పెద్ద పెద్ద ఛానల్స్ కింద కూడా కామెంట్స్ చూస్తున్నాను, Bigg Boss 8 boring boring please ఆపేయండి అని ఆడియన్స్ గోల్ చేస్తున్నారు. సో ఏదో ఒకటి చెయ్యండి, ఏదో ఒకటి పాపం చేయడానికి ట్రై చేస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ వీళ్ళకి ఇంకా గ్రూప్స్ ఫామ్ అవ్వలేదు, 1 వీక్ అయినా గ్రూప్స్ ఎక్కడ ఫామ్ అవ్వలేదు, కానీ లిటిల్ బిట్ కనిపిస్తుంది. సెకండ్ వీక్ ఎంటర్ అయిపోయారు కదా, అది కూడా కనబడిపోయేసరికి మేబీ ఏంటో క్లయింట్స్ అని పెట్టారు కదా, క్లయింట్స్ పెట్టినప్పుడు 3 చీఫ్స్ కింద పెట్టినప్పుడు మండే నామినేషన్స్కి క్లాన్స్ తీసేయాలి. ఇంకా క్లాన్స్ కంటిన్యూ చేశారు, కంటిన్యూ ఉంది, కొంచెమైనా ఉంది. నామినేషన్స్ టైంలో క్లాన్స్ ఉంది, ఇండివిజువల్గా పెట్టేస్తారు కానీ క్లాన్స్ రూపంలో ఉంది, ఆపోజిట్ క్లాన్స్ వేసుకోండి అది ఇది అని చెప్పారు. అంటే ఏంటి, కొంతకాలమైనా గ్రూప్లో ఉంటే ఆ గ్రూప్లో రిలేషన్స్ బాండ్ అయ్యి గ్రూప్స్ కింద ఫామ్ అయ్యి వాళ్ళ వాళ్ళ డిస్కషన్స్ పెట్టుకొని చేస్తారని చెప్పేసి ఆ రిలేషన్స్ కూడా సరిగ్గా బాండ్ అవ్వట్లే.
సో సెకండ్ వీక్ నామినేషన్స్ అయినా కొంచెం ఊపొందుతాయి, ఫుల్ తారెత్తిపోతాయి అనుకున్నా. నేను ఇప్పటి వరకు లైవ్ చూసే వచ్చాను. ఇప్పటి వరకు చూసిన లైవ్లో అయితే నామినేషన్స్ మెయిన్ కంటెస్టెంట్స్ అయ్యాయి. అంటే సీత వేసేసింది, అభయ్ నవీన్ వేసాడు, సోనియా వేసింది, మణికంఠ వేసాడు, ఆదిత్య ఓం వేసాడు. సో వీళ్ళందరి నామినేషన్స్ అయిపోయాయి. కానీ ఇప్పటి వరకు అంత బజ్ అయితే లేదు. ఏం నామినేషన్స్ రా అయ్యా అనిపించింది చూస్తే. సీత నిఖిల్కి ప్రేరణకు వేసింది. మళ్ళీ ప్రేరణకు సేమ్ పాయింట్ అందరూ ఎక్స్పెక్ట్ చేసింది, చెత్తబుట్టల గ్లాసు గ్లాసు ఆ చెత్తబుట్ట, నేను నా చెత్తబుట్టలో అయిపోయింది సీత నామినేషన్స్ అంతా. తర్వాత అభయ్ నవీన్ ఆదిత్య ఓంకి వేసాడు, విష్ణుప్రియకి వేసాడు. ఇక్కడ విష్ణుప్రియకి ఎందుకు వేసాడు అంటే, నువ్వు స్ట్రాంగ్ కంటెస్టెంట్ అనుకున్నాను, కానీ నాగార్జున గారు చెప్పారు సో నువ్వు ఫెయిల్ లిస్ట్లో ఉన్నావని చెప్పేసి నేను చాలా షాక్ అయ్యానని చెప్పాడు. నిజంగా చెప్పాలంటే ఇది వ్యాలిడ్ పాయింట్. విష్ణుప్రియ గురించి అందరూ కూడా అలానే ఎక్స్పెక్ట్ చేశాము. చాలా మంచి కంటెంట్ ఇస్తుంది, చాలా హుషారు ఉంటుంది, యాక్టివ్గా ఉంటుంది, గొడవలు కానీ లేకపోతే ఏదైనా సరే ఏదైనా పాయింట్ వ్యాలిడ్ పాయింట్స్ తీస్తుంది అనుకున్నాం. కానీ అమ్మాయి చాలా కామ్ అయిపోయింది. ఎందుకు కామ్ అయిపోయిందో, ఎందుకు అలా ఉందో కూడా తెలియదు. ఇంకా ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది నైనిక. నైనికలో కూడా ఫుల్ సత్తా ఉన్న అమ్మాయి. ఆ అమ్మాయి కూడా చాలా కామ్గా వెళ్ళిపోతుంది. ఏదైనా ఇష్యూ వస్తే మాట్లాడుతున్నా, లేదంటే కామ్గా వెళ్ళిపోవడమే వాళ్ళ పనులు అంతే. ఇంకా అంతకు మించి ఎటువంటి ఎంటర్టైన్మెంట్ అది కనిపించట్లేదు అసలు. తర్వాత ఆదిత్య ఓం గారికి వేశాడు అభయ్ నవీన్. ఆదిత్య ఓం ఇందాక మనం అనుకున్నట్టే, అంటే మీరు మధ్య మధ్యలో వెళ్ళిపోతూ ఉంటారు డిస్కషన్స్లో కానీ ఎందులో అయినా సరే పార్టిసిపేట్ చేయరు, చాలా కామ్గా ఉంటున్నారు, అది సరిపోదు అని చెప్పారన్నమాట. ఆదిత్య ఓం గారు తను తను మణికంఠతో పోల్ చేసుకుని ఏదేదో చేశారు. సో ఆదిత్య ఓం గారు ఇంతకాలం ఇలా సేఫ్గా మాడతారు. సో ఇలాగే సేఫ్గా మాడితే ఈ వారం డౌటే అండి, మీరు బిగ్ బాస్ విన్నర్ అని అనుకుంటున్నారు. ఈ వారం కంటిన్యూ స్టేబుల్గా కంటిన్యూ ఈ వారం సస్టైన్ అవుతారు లేదు కూడా డౌటే నాకైతే. సోనియా వేసింది ఎవరెవరికి, నైన్కాకి వేసింది, ఇంకా సీతకి వేసింది. నేనేమో యాక్చువల్గా వీళ్ళిద్దరికి వేసినప్పుడు కొంచెం బాగా అగ్రెసివ్ అవుతారేమో, చాలా ఎక్కువ బాగా అగ్రెసివ్ అయ్యి చాలా వ్యాలిడ్ పాయింట్స్ ఏమైనా వస్తాయేమో అనుకుని same points repeat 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 అవుతూనే ఉన్నాయి. సోనియా ఏం చేసిందంటే నైనికాకి వేసి నైనికాని మెంటల్గా కూడా కొంచెం డిమోటివేట్ చేద్దామని నాగార్జున గారు చెప్పారు కదా, కొంచెం స్ట్రాంగ్గా ఉన్నా బాగా ఆడుతున్నావు, సూపర్ వెల్ డన్ అనేసరికి సోనియా కళ్ళు నైనిక మీద పడ్డాయి. ఒకప్పుడు నిఖిల్ మీద పడ్డాయి. నిఖిల్ ఆ గ్రూప్ గేమ్ నేను తీసేసి ఎదురు జట్టు అయిపోయి ఏంటంటో చేస్తున్నారు. అసలు ఆ నిఖిల్ ఆపోజిట్లో ఉన్నప్పుడే ఇద్దరికి సరైన కంటెంట్ వచ్చేది, ఇప్పుడు ఒకటే అయిపోయిన తర్వాత అసలు లేదు. ఇంక నైనిక సేమ్ సిల్లీ రీజన్, మళ్ళీ నైను నా చెత్తబుట్ట డైలాగ్ తీసుకొచ్చి యాజ్ ఏ చీఫ్ నువ్వు రిప్రజెంట్ చేయాలి, ఏదైనా ప్రాబ్లం అంటే నువ్వు మాట్లాడాలి, సో నువ్వు మాట్లాడలేకపోయావు కాబట్టి నేను నిన్ను నామినేట్ చేస్తున్నానని వేసింది. సీత కూడా సేమ్ అదే, నీ చీఫ్తో మాట్లాడకుండా నువ్వు వేసావు కాబట్టి, నువ్వు ఏదో నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడేసావు కాబట్టి నేను నిన్ను నామినేట్ చేస్తున్నానని వేసింది. ఇక్కడ సీత కొంచెం వాయిస్ రేజ్ చేసింది, బాగానే రేజ్ చేసింది. ఏంటి అంటే నువ్వు ఎలా మాట్లాడతావు, నువ్వు లాస్ట్ టైం నీ నన్ ఆఫ్ your business కదా ఇది, ఎందుకంటే నీ ఆటకేమీ డిస్టర్బెన్స్ లేదు కదా. లాస్ట్ వీక్ విష్ణుప్రియ అని అంతే కదా, లాస్ట్ వీక్ విష్ణుప్రియ అని అందరికి సంబంధించిన పాయింట్స్ తీసుకొచ్చి నువ్వు తీసుకొస్తుంది, నీకు క్లారిటీ లేదా నువ్వు అడిగా కదా, ఇది కూడా నీకు సంబంధించి లేని విషయం కదా, నువ్వెందుకు ఇలా చేస్తున్నావు ఆ పాయింట్ అడిగింది. కానీ ఆ పాయింట్ మీద గట్టిగా నిలబడలేకపోయింది. ఆ పాయింట్ మీద కొంచెం గట్టిగా నిలబడి మాట్లాడి ఉండుంటే సోనియా కొంచెం బెండ్ అవును. ఎందుకంటే కొంచెం ఫైట్ అయిన తర్వాత, కొంచెం ఆర్గ్యుమెంట్ అయిన తర్వాత సీత కన్ఫ్యూజ్ అయిపోయింది. సోనియా పాయింట్స్ కొంచెం క్లారిటీ వచ్చేసాయి. సో సీత కన్ఫ్యూజ్ అవ్వకుండా ఆ పాయింట్ మీద తీసి ఇంకొంచెం సోనియాలో ఉన్న నెగిటివ్ పాయింట్స్ తీసుకుని మాట్లాడి ఉంటుంటే అక్కడ సోనియా బెండ్ అవును, సీత అగ్రెసివ్ అవును. కానీ సీత కన్ఫ్యూజ్ అయిపోయింది. టాస్క్ ఏంటంటే, హౌస్ హోల్డ్ పనులంటే ఏంటి, అవేంటి ఇవేంటి అనుకుంటే అది ఇది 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 మిక్స్ అయిపోయి ఏంటంటే అది అయిపోయింది. సో అది తర్వాత మణికంఠ వచ్చి ఆదిత్యఓంకి శేఖర్ భాషకి వేశాడు. ఆదిత్య ఓం గారికి ఎందుకు వేశారు? సో మీరు చాలా సేఫ్గా మారుతున్నారు, సో ఆ సేఫ్గా నాకు నచ్చట్లేదు అని చెప్పి ఆదిత్య ఓంకి వేశారు. ఆ తర్వాత శేఖర్ భాషకి ఎందుకు వేశారు? స్వీట్స్ దొంగతనం చేశాడంటే. మన మణికంఠ ఏంటి ఇలా శేఖర్ బాషా స్వీట్స్ తీసుకుని వెళ్ళని చూసింటే అమ్మ దొరికాడు, నాకు నామినేషన్స్కి ఒక పాయింట్ దొరికిందని అనుకున్నట్టున్నాడు. కానీ అక్కడ జరిగింది ఏంటి, డిస్కషన్స్. మణికంఠ ఎవరితోనో డిస్కస్ చేయొచ్చు కదా, చెయ్యడు. అంత మెంటల్గా మనం చాలా బ్రెయిన్లో ఎక్కువ ఆలోచించేస్తుంటాడు కదా, దానివల్ల వచ్చిందనమాట. సో ఈ ఆదిత్యం సారీ శేఖర్ బాషా వాళ్ళు అందరు కలిపి డిస్కస్ చేసుకుని ఫ్రిడ్జ్ ఖాళీ లేదని చెప్పి ఒక ప్లేస్లో పెడదాం, లాక్ పెట్టి లాకర్లో పెట్టి లాక్ వేసాడంట, చీమలు వచ్చేస్తాయని. సో అది హౌస్మేట్స్ అందరికీ తెలుసు. ఆ మార్నింగ్ వచ్చి కూడా తీసుకుని తిన్నారట, కానీ అప్పుడు కూడా ఇతని అబ్బాయి లేడు. సో అది మాట. సో నో వ్యాలిడ్, అసలు not at all valid. దాని తర్వాత వ్యాలిడ్ పాయింట్ చెప్పు అంటే మీ కుళ్ళు జోకులు నాకు నచ్చట్లేదు, సీరియస్ మోడ్లో కుళ్ళు జోకులు చెప్తే నా ఒళ్ళు మండిపోతుంది అని చెప్పాడు అనమాట. సో అది ఇంకేమో అతను డిఫెండ్ చేసుకుంటాడు, వదిలేశాడు, అయిపోయింది. ఆదిత్యఓం శేఖర్ భాషకి ఇంకా అభయ్ నవీన్కి వేశారు. అభయ్ నవీన్ ఎందుకు వేశారు? నువ్వు చాలా స్ట్రాంగ్ కంటెస్టెంట్వి, సో అందుకని నువ్వు ఉంటే నేను విన్ అవ్వలేను కాబట్టి నువ్వు ఉండకూడదు అని చెప్పి అందుకు నీకు వేస్తున్నానని చెప్పి అభయ్ నవీన్కి వేశాడు. శేఖర్ భాషకి వేసేటప్పుడు నువ్వు ఇండిసిప్లైన్, నువ్వు కేర్లెస్నెస్, నువ్వు డిస్టర్బెన్స్ ఆఫ్ బిగ్ బాస్ అని చెప్పేసి వేశాడనమాట. ఇక్కడ శేఖర్ బాషా కొంచెం చాలా గట్టిగా మాట్లాడొచ్చు, ఇక్కడ కూడా ఆయన గట్టిగా మాట్లాడలేదు, కొంచెం వాయిస్ రేజ్ చేశారు. నన్ను ఎలా ఇండిసిప్లిన్ అంటారు, మీరు ఎలా చెప్తారు అని చెప్పేసి. అసలు ఆదిత్య ఓం గారు అతని గురించి అతను ఏమనుకుంటారంటే, నేను చాలా పర్ఫెక్ట్, చాలా పర్ఫెక్ట్ మనిషిని, నాలాంటి క్యారెక్టర్ బిగ్ బాస్ సీజన్ 8 వరకు కూడా ఎవరు రాలేదు, సో ఇలాంటి క్యారెక్టర్ చూసి అందరూ మురిసిపోతుంటారు నన్ను చూసి అనుకుంటున్నారు. కానీ ఆయన అసలు కనబడట్లేదు, ఆయన ఎవరికి నచ్చట్లేదు, సేఫెస్ట్ సేఫ్గా మారుతున్నారు. సో ఈ వీక్ ఉండడమే చాలా కష్టం అన్నట్టు పరిస్థితులు ఆయన ఉన్నారు. BB8ని ఏదైనా కొంచెం ప్రొటెక్ట్ చేయగలుగుతున్నారంటే అది భాష, బాడీ లాంగ్వేజ్ కానీ, లేదంటే ఆయన ఇచ్చే ఎంటర్టైన్మెంట్ కానీ, ఆయన చెప్పే ఆ స్పాంటేనియస్ జోక్స్ కానీ, దానివల్ల కొంచెం కొంచెం కాకపోతే కొంచెం చూడగలుగుతున్నారు. సార్ బిగ్ బాస్ టీమ్ ఏదైనా చెయ్యండి, BB8ని మాత్రం కాపాడండి. సో అది అండి. సో నా పాయింట్ ఆఫ్ వ్యూలో నాకు తోచింది నేను మీకు చెప్పాను. అలాగే మీకేమనిపించిందో కామెంట్స్ చేసి చెప్పండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Take care, bye.